వామ్మో ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది అసలు. సూపర్ అంటే సూపర్ ఉంది. ఎక్స్పెక్ట్ కూడా చేయం ఇలా ఉంటుంది. సూపర్. నాకైతే ప్రాణం పోతుంది పట్టుకుంటున్నా. స్వీట్గా ఇట్లా పడిపోతుంది చూడండి, లోకి రసం డ్రాప్స్ లెక్క కళ్ళు లెక్క పడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, పుల్ల పుల్ల తెలుసా ఇది ఎట్లుందో? ఏం చేస్తారో చెప్పండి, మీకు కామెంట్ చేయండి. ఇది పుల్లతో చేస్తుంది చూడండి, గులాబీ చెట్టు పువ్వులు
జాంకాయ ఎంత? జాంకాయ పండు జాంకాయ ఎంత?
ఇందాక అది వేస్తే పుచ్చుపట్టింది. నేను ట్రై చేస్తా, నువ్వు స్టార్ట్ చేయి. ఒకసారి ట్రై చేద్దాం తెప్పడానికి, చూద్దాం ఫ్రెండ్స్. హైట్ అవుతున్నా కానీ అంత హైట్ లేను. గులాబీ మొక్క ముందుకు గుచ్చుకొని ట్రై చేస్తున్నాయి. ఫ్రెష్ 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 కావాలంటే కామెంట్ చేయండి, పంపించేస్తాను. అమ్మో ముళ్ళు గుచ్చుకుంది, నా తోటకు వచ్చిన వాళ్ళు. వద్దు,
ఆ మీది తెంపనా చూద్దాం.
ఇదా
ఇక్కడ ఉన్నది మీది.
పురుగు పట్టింది ఆల్రెడీ. ఏడుంది?
ఇక్కడ రా చూపిస్తుందా?
సరే బయటకు వచ్చి మళ్ళీ లోపలికి వస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా చూస్తూనే ఉండండి Macha Mahesh VLOGS. Fresh fresh fresh.
అగో అది బ్రో, అది అక్కడ ఉన్న మీది.
అమ్మ దీనమ్మ. ట్రై చేద్దాం ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తా సేమ్ డైలాగ్, అంత హైట్ లేని కానీ ట్రై చేద్దాం. ఇది పెట్టేస్తా,
ఆడ బకెట్ ఉంది, బకెట్ వేసుకో. ఇక కాయలు కట్ట ఉంది చూడు, గాడ కట్ట.
వేస్తా. ఒక వామ్మో ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది అసలు. సూపర్ అంటే సూపర్ ఉంది. ఎక్స్పెక్ట్ కూడా చేయం ఇలా ఉంటుంది. సూపర్. నాకైతే ప్రాణం పోతుంది పట్టుకుంటున్నా. స్వీట్గా ఎట్లా పడిపోతుంది చూడండి, లోపలి రసం డ్రాప్స్ లెక్క కళ్ళు లెక్క పడుతుంది. బాగా సగం మంది మాట్లాడుతుంది.
ఇది పూల కట్టేటిది కదా బ్రో
ఏది
ఈ చెట్టు?
ఫాస్ఫరస్ అంటారు,
ఏం చెట్టు? పూలదండ కడతారు చూడు,
చామంతి పూల ఇప్పుడు చెప్తారు. అదే
అదేనా? చెప్పు.
చామంతి పూల చెట్టు అది తెలుసా నీకు? ఫస్ట్ చామంతి పూలు అది
చాలా మందికి తెలుసో తెలియదు.
నాకు స్మెల్ చూసి చెప్పగలుగుతా, ఎందుకంటే కొంచెం ఆకులు గుర్తుపట్టలేదు, ఎక్కువ రోజులు అవుతుంది కదా ఊరికి రాక ఎక్కువ. ఇగో ఆల్రెడీ ఇవి ఎట్లున్నాయి చూడండి, పూలకు రెడీ ఉంది. అది కాపు కాసింది, అయితే పూత రావాల్సింది. మేబీ కనబడుతుంది అనుకుంటా వీడియోలో. మిరకాయలు చూపిస్తా, ఒక్కటి ఉంది నాకు కనబడుతుంది, మేబీ మీకు కూడా కనబడుతుంది.
బెరకాయలు ఉన్నాయా?
కొంచెం జూమ్ చేసుకో, ఎందుకంటే ఇక్కడ స్మెల్ బాగుంటుంది దీంట్లో, పాములు వండుకుంటాయి ఇక్కడ. చూడండి చిన్నగా ఉంది, మరి తెంపితే పాపం అవుతుంది. పెద్దగా అయితే తెంపి తినొచ్చు, పాపం కాదు. చిన్న మేక తింటే పాపం, పెద్ద మేక తింటే పాపం కాదు. అదేందో జనాలు అలా పెట్టేస్తారు. ఒక చెట్టు ఉంది, అది చూపిస్తా. మేబీ 50% పీపుల్ చూడకుండా వచ్చు, రండి. దాన్ని ఏమంటారో కూడా మీరు చెప్పండి ముందు, అది చూపించినాక చెప్తాను ఏందని. ఇదే చెట్టు తీగ, ఇది కొబ్బరికాయ, కొబ్బరికాయ అంటాం మా భాషలో బొబ్బరికాయ.
పూల ఉండదు తెంపు.
ఇందాక మనం చెప్పుకున్నాం చామంతి, మీరు చూడండి ఇప్పుడు ఎత్తుకుంటున్నాం లైట్గా.